ఖచ్చితంగా ఏమంటారు, ఆ చిక్కుముళ్ళన్నీ వీడిపోయినాయి, బేరాలన్నీ అయిపోయినాయి. కానీ మళ్ళీ మళ్ళీ మీరు మొండి చెట్టు మారి నేను అయినా కూడా బతుకుతాను అని ప్రయత్నాలు చేస్తూ ఇట్లాంటి చెత్త రోజు దుమ్ము మా మీద వేస్తుంటే తట్టుకోవడానికి మాకు ఇది ఉంటుంది కదా. అందుకని చెప్తున్నాము, ప్రతిరోజు మీరు ఏం చేసినా కూడా దానికి మేము రిప్లై ఖచ్చితంగా అంకెలతో, సాక్ష్యాలతో, ఫ్యాక్ట్స్తో ఇస్తుంటాము. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ట్వీట్లని ఆయన చెప్పే వారానికి ఒకసారి ఇచ్చే ఈ దాన్ని ఏమంటారు, దాన్ని ఏమంటారు ప్రవచనాల్ని దయచేసి నమ్మద్దు. ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో చూడండి, ఈ సంవత్సరంలో ఏ ఈ సంవత్సరంలో ఏం జరిగిందో చూడండి, ఆ ఏం జరుగుతున్న ప్యాటర్న్ చూడండి, ఖర్చు పెట్ ఖర్చు పెట్టబడుతున్న డబ్బు చూడండి, పారదర్శకతను చూడండి, దాన్ని బేస్ చేసుకొని అందరు డెసిషన్ తీసుకోండి. నమస్కారం.